లేకపోతే అంటే అయిపోయింది మొత్తం పోసి
ఇది
కుడుతుంది.
ఇటు చూడు.
అలాగే ఎడుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నాం అనుకుంటున్నాం. అలాగే మేము కూడా బాగోవాలని కోరుకోండి. అలాగే మేము పని కుదిరాము, వరిసేలో మందు కొడతాం. ఆయన గారు మందు కొడతారు, నేను నీళ్ళు మొయ్యాలి, అందుకని నేను కంగారు పడుతున్నాను. అలాగే మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే అందరూ మా వీడియోలు చూడండి, మంచి మంచి వీడియోలు పెడతాం. అలాగే మా వీడియోలు చూస్తున్న అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇడ్లీ పెట్టాడా కోడి? ఏరా ఇడ్లీ తినాలి కదా నువ్వు, ఇడ్లీ తినాలి కదా నువ్వు.
చూడండి, సరిపోద్దా?
తెల్ల తెల్ల
Guba, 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 guba. Daddy got T V gaba. Daddy got T V gaba.
అడు పొడితి.
ఫ్రెండ్స్, ఇది దోమ మంది అండి. ఇది వరిసేనికి దోమ గట్ర పట్టకుండా కొడతారండి.
ఆ బకెట్లో ఉన్న చూడు మందు, ఆ మందు మర్చిపో.
డొక్కుపోయినా
నేను దొరుకుతూ కొలిచి అందులో పోయి
పోయి
లేకపోతే ట్యాంక్ అయిపోయింది మొత్తం పోసి
ఇది కొలత ప్రకారం వేయాలండి. ఓ డొక్కు మందు అయితే కలిపేసాం.
పోసి తర్వాత నీళ్ళు పోసి బకెట్లో పోసుకుంటాను. జాగ్రత్తగా అదో మూత అదో మూత పోసి జాగ్రత్త. తెల్ల మూత ఉంది చూడు, జాగ్రత్త చేసాలి. మూత పోసుకో ముందు
ఇది ఇది చూపించు
ఇటు చూపి
కురుతుంది. పోసి ట్యాంక్లో పోసి ఇందులో కూడా ఒక మూత పోసి నీళ్ళ డబ్బాలు
చూపించు.
చాలు.
నీళ్ళు పోయి.
ఆ బకెట్ పక్క
చూడు, అదిగో.
నేను వస్తాడు ఇక్కడికి చెప్తాడు చాలు.
ఫ్రెండ్స్, ఈ డబ్బా కలిపింది వచ్చి అయితే మనకి ఎకరానికి సరిపోద్దండి. ఇది ఎన్ని డబ్బాలు అయితే అన్ని ఎకరాలకే. డస్ట్ పట్టుకోండి. ఇది పైన డస్ట్ గిన్నె. ఇది మనం నీళ్లు గట్రా పొలంలో వేస్తుంటాం కదండి. మనం అక్కడ బోధులో నీళ్ళు తీసుకొచ్చి లలిత ఇక్కడ వేస్తుందండి. ప్రతి స్ప్రేకి కూడా ఇలాగ డస్ట్ గిన్నె ఉంటుందండి. డస్ట్ గట్రా వెళ్ళకుండా ఉంటుంది.
సరిపోద్ది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దోమ మందు అండి. ఈరోజు మన పని అయితే ఇదే. దోమ మందు మనం కలుపు కట్టాలి. ఇందులో అరవై గ్రాములు అరవై గ్రాములు రెండు ప్యాకెట్లు వస్తాయండి. ఆ రెండు ప్యాకెట్లు మనం వాటర్లో కలిపి మనం ఒక టిన్ వచ్చి ఒక ఎకరానికి కొట్టాలండి. ఇప్పుడు నేనైతే చూపిస్తాను ఎలా కొట్టాలా ఏంటన్నది చూడండి. ఇదిగోండి, మీకైతే ప్యాకెట్ చీ చూపిస్తున్నాను. మేము కలిపేసాం. కలిపేసాక అప్పుడు ఈ ప్యాకెట్ చూపిద్దామని ఐడియా వచ్చింది. ఇది రాడార్ కంపెనీ ఫోకస్ పడ్డీ అని ఉంది దీని మీద చూడండి. ఇది దోమ అండి. దోమ మన చేనికి ఈ దోమ పట్టేది కదండి. ఇప్పుడు ఈ పట్టు వేసే టైంలో ఈ ఆకులు గట్ర తినేస్తాయి. ఈ ఆకులు గట్ర తినకుండా మనం ముందుగానే ఈ దోమ ముందు కొట్టుకోవాలండి. ఈ పచ్చని పొ పొలాలకి ఈ దోమపోటు ఒకటి బాగా గండంలా తయారవుతున్నాయండి. అప్పుడు మనకి ఇది ఈ మందు అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం దీన్ని అయితే స్ప్రే చేయాలండి. ఎలా స్ప్రే చేయాలన్నదే నేను చూపిస్తాను. ఇప్పుడైతే మనం అది అక్కడ కనిపిస్తుంది చూసారా, అది ఆ గట్టుగా నుండి అది ఆ గట్టుకండి కొట్టాలండి. ఇది
అటే ఎదరగా
చూడు, బాగా క్లారిటీగా చూడు, కనపడేలాగా క్లోజ్.
దీనికి కొట్టు, దీనికి కొట్టి చేతి దానికి కొట్టి, అది కొట్టి అది నల్లగా అలా పైకి లేపి పట్టు బాగా కాపాడుతుంది అలా గాలికి కూడా మొత్తం అలా దూకాట పడుతుంది. అలాగే ఎడత మళ్ళీ లేక అప్పుడు చేతి. ఓ ఇది కొట్టుకుంటే ఇలా మాట ఇందులో కాదు.
అక్కడుండు.
ఎదరుని తీస్తా నాకు.
అయిపోతుంది. ఇప్పుడు టిన్ను కలుపుకొచ్చాం, అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ కలిపి మళ్ళీ కొట్టాలి. అది తీసుకురా, భుజాల మీద ఎక్కించుకురా.
ఓ ఇది కొట్టుకుంటే ఇలా మాట ఇందులో కాదు.
ఇటేనా?
అక్కడుండు.
ఎదరుని తీస్తా నాకు.